చేరారు. సీఎం జగన్ అమలు చేస్తూ ఉన్న సంక్షేమ అభివృద్ధి పథకాల పట్ల ఆకర్షితులై వైఎస్ఆర్సీపీలో చేరినట్లుగా వారంతా తెలిపారు. రాష్ట్రంలో బలహీన వర్గాలకు వెన్నుదన్నుగా నిలుస్తున్న సీఎం జగన్తోనే సామాజిక న్యాయం సాధ్యమవుతుందని అభిప్రాయపడుతున్నారు. వివిధ పార్టీల నుంచి చేరిన నేతలతో తూర్పు నియోజకవర్గంలో YSRCP మరింత బలపడిందంటున్న ఎంపీ ఎంవివి సత్యనారాయణ పార్టీలో చేరిన నేతలతో మా ప్రతినిధి నాయుడు మరిన్ని వివరాలు విశాఖ నుంచి అందిస్తారు.
ఎన్నికలు సమీపిస్తున్న కొద్దీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పెద్ద ఎత్తున చేరికలు జరుగుతున్నాయి. నిన్న విశాఖ తూర్పు నియోజకవర్గానికి చెందిన నేతలు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమక్షంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారందరినీ కూడా సాదరంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీలో ఆహ్వానించారు. నేడు స్థానిక ఎంపీ ఎంవివి సత్యనారాయణ కలిసి వారు పార్టీలో కూడా చేరిన విషయాన్ని స్పష్టం చేశారు. సార్, ఈ పెద్ద నేతలు పార్టీలో చేరడాన్ని ఏ విధంగా చూస్తారు సార్?
చాలా గొప్ప ఆనందంగా ఉంది. ఎందుకంటే నిన్న మన అచ్యుతరావు గారు, రామచంద్రరావు ఇద్దరు కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు మా అధ్యక్షులు, పార్టీ అధ్యక్షులు సమక్షంలో పార్టీలో జాయిన్ అవ్వటం చాలా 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 సంతోషం. ఎందుకంటే ఇది రాజకీయంగా కంటే కూడా వీళ్ళు సామాజికంగా ఎవరినడిగినా చెప్తారు. అచ్యుతరావు గారి గురించి, రామచంద్రరావు గురించి ఎవరిని అడిగినా విశాఖపట్నంలో చెప్తారు. వీళ్ళు ఎంతో ఎవరికి ఆపద వచ్చినా సరే వాళ్ళ ముందు నుంచి ఉంటారు. వీళ్ళు రాజకీయ ఎజెండా కంటే కూడా పబ్లిక్ సర్వీస్ అనేది వీళ్ళ మెయిన్ ఎజెండా. ఎందుకంటే వీళ్ళు ఎవరికి కష్టం వచ్చినా, ఎవరికి హాస్పిటల్లో ఏదైనా ప్రాబ్లం వచ్చినా, స్కూల్ ఫీజు కట్టాలన్నా, ఒక ఊర్లో పండగ అయినా, ఒక దేవాలయం కట్టుకోవాలన్నా అసలు ముందుంటారు. ఆశ్చర్యం అనిపిస్తుంది నాకు వీళ్ళు చేసే సర్వీస్ చూస్తే. అసలు ఏ పదవి లేకుండా, ఏ పదవి ఆలోచన లేకుండా వీళ్ళు ఎంత మంచి సర్వీస్ చేస్తున్నారనేది మాకు ఎప్పుడూ ఆశ్చర్యంగా అనిపిస్తూ ఉంటుంది. డెఫినెట్గా ఇవాళ ఎంత గొప్ప వ్యక్తులు కేవలం జగన్మోహన్ రెడ్డి గారు చేసే మంచి పథకాలు చూసి, వాళ్ళు చేసే సర్వీస్ చూసి, ఆయన నిజంగా చేసే మంచి పనులు ఇవాళ అమ్మఒడి కానీ, లేకపోతే ముసలి వాళ్ళకి పెన్షన్ కానీ, లేకపోతే ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కానీ, లేకపోతే చేయూత కానీ, అసరా కానీ, ఇలా ప్రతి ఒక్క కార్యక్రమం మమ్మల్ని ఇన్స్పైర్ చేసింది. మేము ఇన్స్పైర్ అయ్యి ఈరోజు ఆయనతో కలిసి మేము అడుగులేస్తాం, మేము సేవ చేస్తాం అని చెప్పేసి ఈరోజు రావడం చాలా సంతోషకరం. వాళ్ళందరికీ కూడా నేను దాని ఇద్దరికి నేను మనస్ఫూర్తిగా ఆహ్వానం పలుకుతున్నాను. అదేవిధంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తున్నాను. నేను వారితో కలిసి నేను వచ్చే రోజులన్నీ కూడా ఆయనతో కలిసి వాళ్ళకి ఒక సొంత బ్రదర్లాగా నేను కలిసి పనిచేస్తానని కూడా నేను తెలియజేస్తా ఉన్నాను.
ఇన్ని సంవత్సరాల తర్వాత వైఎస్ఆర్సీపీలో చేరడానికి గల కారణం ఏంటి? నిన్న సీఎం గారు మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
ఆయన ఆశయాలకు అనుగుణంగా నాలాంటి వ్యక్తులు కూడా ఆలోచించి నేను స్వచ్ఛందంగా ఈ YSRCP పార్టీలోకి నేను రావడం జరిగింది. ఒకటి నేను ఛాలెంజ్ చేస్తున్నా, ఈస్ట్ నియోజకవర్గంలో YSRCP జెండా ఫస్ట్ టైం ఎగరబోతుంది. దానికి నా సాయశక్తులా నేను కృషి చేస్తాను. గెలుపు అనేది తథ్యం.
6 లక్షల మంది ఓటు బ్యాంక్ ఉన్నటువంటి మత్స్యకారులకి టీడీపీ తరఫున ఒక క్యాండిడేట్ని సెలెక్ట్ చేయకపోవడం అనేది మత్స్యకారులకి తీవ్ర దిగ్భ్రాంతి చెంది నేను ముఖ్యంగా ఈ వైసీపీలో జాయిన్ అవ్వడం ముఖ్య కారణం ఏంటంటే, ఈ 3 జిల్లాల ఉత్తరాంధ్రలో కూడా మా యొక్క మత్స్యకారులను గుర్తించకపోవడం, ఇటు ఇచ్చాపురం మొదలుకొని ఇటు సౌత్ వరకు కూడా ఏ వ్యక్తికి కూడా ప్రాధాన్యత ఇవ్వకపోవడం, టీడీపీ వాళ్ళు చేస్తున్నటువంటి అన్యాయాన్ని, అక్రమాన్ని మేము చాలా బాధపడుతూ మనసు కూడా చాలా బాధ అనిపించి వైసీపీలో జాయిన్ అవ్వడం జరిగింది.
తమను సాధారణంగా సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎంతో ఆప్యాయంగా పార్టీలోకి ఆహ్వానించారని, విశాఖ తూర్పు నియోజకవర్గంలో YSRCP అభ్యర్థి విజయానికి కృషి చేసి మొట్టమొదటిసారిగా విశాఖ తూర్పు నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపిస్తామని ఇప్పుడు నేతలు చెప్తున్నారు. కెమెరా అప్పలరాజుతో నాయుడు, విశాఖపట్నం నుంచి.